హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి ఎడ్యుకేషనల్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం మిత్రమా. అదేవిధంగా మీకు కావాల్సినటువంటి టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free P D F notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా మీరు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి quality P D F notes and materials, current affairs ఇవన్నీ మీకు Zafar Education ఫ్రీగా అందిస్తుంది. తప్పకుండా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, మీకు చాలా యూస్ఫుల్ ఉంటుంది. కంపల్సరీ మీకు జాబ్ రావడంలో కావచ్చు, టెట్లో స్కోర్ ఇంక్రీజ్ కావడంలో కావచ్చు, తప్పకుండా యూస్ఫుల్ మాత్రం ఉంటాయి మిత్రమా. రైట్ మిత్రమా, మొదటి అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే త్వరలో ముప్పై వేల ఉద్యోగాలని మనకైతే ఒక అప్డేట్ అయితే కనిపిస్తుంది ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో. కసరత్తు మొదలు పెట్టాం, మొదటి ఏడాదిలో యాభై వేలు యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చాం, ఐదు లక్షల మందికి ఉపాధి చూపిస్తాం, అందుకే నాలెడ్జ్ సిటీ మధిర జాబ్ మేళలో డిప్యూటీ సీఎం బట్టి ఒకే రోజు ఐదు వేల మందికి ఉపాధి ఉద్యోగాలని ఇక్కడైతే ఒక అప్డేట్స్ అయితే మనకు కనిపిస్తా ఉంది. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం మిత్రమా. కోరి కొట్లాడి తెచ్చుకున్న రాష్ట్రంలో సో ఇవన్నీ మనకు అనవసరమైన విషయాలు. సో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వము తొలి ఏడాదిలో యాభై వే యాభై ఆరు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చామని, మరో ముప్పై వేల ఉద్యోగాలు ఇవ్వబోతున్నామని డిప్యూటీ సీఎం గారు అయితే నిన్న సభలో అయితే చెప్పడం జరిగింది. సో ఆ ఉద్యోగాల భర్తీ కోసం ఇప్పటికే కసరత్తు ప్రారంభించామని చెప్పారు. సో ఇక్కడ ఒక విషయాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో ముప్పై వేల ఉద్యోగాలకు సంబంధించినటువంటి కసరత్తు మొదలు పెట్టారు. సో ఈ ముప్పై వేల ఉద్యోగాలలో డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుందా అంటే సో ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంది. డిఎస్సి నోటిఫికేషన్ కూడా వస్తుంది. మీరు ఖచ్చితంగా కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. హండ్రెడ్ పర్సెంట్ డిఎస్సి నోటిఫికేషన్లో దాదాపుగా ప్రభుత్వం చెప్తున్నట్టు ఆరు వేలు కావచ్చు, ఐదు వేలు కావచ్చు అయితే కంపల్సరీ ఆ వేకెన్సీస్ తోటి అయితే డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుంది. అంతకంటే అయితే తగ్గదు. ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది కానీ తగ్గే అవకాశం అయితే ఉండదు. సో అభ్యర్థుల యొక్క డిమాండ్ ఏంటంటే ఖచ్చితంగా పదివేలతోటి డిఎస్సి నోటిఫికేషన్ వేయాలని అభ్యర్థులు డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు అయితే డిమాండ్ చేస్తున్నారు. రెండోది ఇక్కడ ఈ ముప్పై వేల ఉద్యోగాలలో అంగన్వాడీ ఉద్యోగాలు ఉన్నాయి. సో అంగన్వాడీకి సంబంధించినటువంటి ఉద్యోగాలలో D Ed plus T TET qualify అయిన మిత్రులు లేదా బిఎడ్ ప్లస్ టెట్ క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులని తీసుకోవాలి. దీంట్లో మెన్ అండ్ ఉమెన్ అందరికీ, ఉమెన్స్తో పాటు మెన్స్ కూడా పురుష అభ్యర్థులకు కూడా అవకాశాలు కల్పించినట్లయితే సో అందరికీ సమానంగా అవకాశాలు వచ్చినట్టు ఉంటుంది. అందరికీ కొద్దిగా నిరుద్యోగ శాతం కూడా తగ్గే అవకాశం ఉంది. సో ఆ ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి కంపల్సరీ సో ఈ విధంగా ఇస్తే బాగా బెటర్గా ఉంటుంది. చూద్దాం ఆ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వారు సో ఎలా ఎలాంటి క్వాలిఫికేషన్ పెడతారో మనం చర్చించుకుందాం. ఇక రెండోది ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే ముప్పై వేల ఉద్యోగాలలో సో GPO ఉద్యోగాలు, ఇది గ్రామ పరిపాలనా అధికారులకు సంబంధించిన ఉద్యోగాలు ఉంటాయి. పదివేల ఆరు వందల తొంభై ఐదు మంది వచ్చే నెల మొదటి వారం నుంచి పంపిస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అన్నారు. సో వచ్చే నెల ఒకటి నుంచి గ్రామ పరిపాలన నియామక చర్యలు ప్రారంభమవుతాయి. సో మే ఫస్ట్ నుంచి ఈ యొక్క GPO గ్రామ పరిపాలనా అధికారులకు సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ స్టార్ట్ అవుతుందని ఇక్కడ నిన్న మంత్రి గారు అయితే చెప్పడం జరిగింది. ఈ యొక్క అంశాన్ని గమనించే ప్రయత్నం చేయండి.
రెండో విషయము, జాబ్ క్యాలెండర్ని వీరు మళ్ళీ రిలీజ్ చేయబోతున్నారు. రీష రీషెడ్యూల్ జాబ్ క్యాలెండర్ ఒకటి రాబోతుంది. సో ఆ యొక్క జాబ్ క్యాలెండర్లో ఏ నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది, డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది, ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయి అనేది క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరుగుతుంది. సో గ్రామ పరిపాలనకు సంబంధించినటువంటి ఈ పోస్టులను తప్పకుండా అందరూ యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో కామన్గా గతంలో విఆర్ఓకి ఏదైతే సిలబస్ ఉండేనో అదే సిలబస్ ఉండే అవకాశం ఉంటుంది. కొద్దిగా మార్పులు చేర్పులు ఉంటూ ఉండొచ్చు. ఈ భూభారతి చట్టంకి సంబంధించిన అంశాలు దాంట్లో చేర్చే అవకాశం ఉంటుంది సిలబస్లో. సో ఆ చట్టానికి సంబంధించిన పీడిఎఫ్ నోట్స్ కూడా నేను టెలిగ్రామ్ గ్రూప్లో షేర్ చేశాను, వాట్సాప్లో కూడా షేర్ చేస్తాను. సో తప్పకుండా మీరైతే ప్రిపరేషన్లో ఉండండి. డిఎడ్ అండ్ బిఎడ్ అభ్యర్థులు ఎవరైతే D S C TET and D S C prepare అవుతున్నారో వారికి GPO పోస్టులు అనేటివి కొద్దిగా కష్టపడితే ఈజీగా వచ్చే అవకాశం ఉంటుంది. సో మీరు TET and D S C continue preparation ఉన్నట్లయితే ఈ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆ సిలబస్ కాపీ తీసుకొని సో మీరు ఆ యొక్క notes, P D F notes Zafar Education WhatsApp గ్రూప్లో అందించే ప్రయత్నం చేస్తాము. సో మీరు దాని ప్రకారం చదువుకున్నట్లయితే జాబ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి మీకు. ఇక్కడ చూడండి, ప్యూన్ ఉద్యోగాలకు ఇరవై ఐదు లక్షల దరఖాస్తులు. సో పోటీలో పిహెచ్డి స్కాలర్లు, యూపీఎస్సీ ఆశావాహులు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే నిరుద్యోగత ఏ విధంగా ఉంది, ఏ రేంజ్లో ఉందో దీన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. కొన్ని లక్షల మంది అప్లై చేస్తున్నారు ప్యూన్ ఉద్యోగాలకు కూడా ఇరవై ఐదు లక్షల మంది దరఖాస్తు చేస్తున్నారు. దాంట్లో పిహెచ్డి అండ్ సివిల్స్కి ప్రిపేర్ అయ్యే మిత్రులు కూడా ఉన్నారని ఈ పే ఈ న్యూస్ పేపర్ న్యూస్ ఒక అప్డేట్. కాబట్టి మనం ఎంత కష్టపడాలో ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో మీరు అర్థం చేసుకుని, ఒక ప్రభుత్వ ఉద్యోగం రావాలంటే మన యొక్క శ్రమ ఎంత ఉండాలి, మనం ఎంత కష్టపడాలనే విషయాన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి. దాంతోపాటు ప్రభుత్వం ఇక్కడ యంగ్ ఇండియా స్కూళ్ళకు సంబంధించి కూడా స్కూల్స్ స్టార్ట్ చేయబోతుంది. ఇన్ ఫ్యూచర్లో యంగ్ ఇండియా స్కూల్స్లో కూడా రిక్రూట్మెంట్ అయితే భారీగా జరిగే అవకాశం ఉంటుంది, అవి కంప్లీట్ అయిన తర్వాత. సో ప్రజెంట్ అయితే వచ్చే నోటిఫికేషన్లు అయితే అంగన్వాడీకి సంబంధించిన నోటిఫికేషన్ రాబోతుంది. నెక్స్ట్ గ్రామ పరిపాలనకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చే నెల నుంచి నియామక చర్యలు చేపడతామని చెప్తున్నారు. సో రెండో విషయం, ఆర్టీకి ఆర్టీసీలో సంబంధించి మూడు వేల ముప్పై ఎనిమిది ఉద్యోగాలకు సంబంధించి భర్తీకి నోటిఫికేషన్ రాబోతుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మరో జాబ్ క్యాలెండర్ని విడుదల చేసి భారీగా ఉద్యోగాలను భర్తీ చేస్తామని మంత్రి పొన్నం ప్రభా ప్రభాకర్ గారు అయితే చెప్తున్నారు. సో ఇక్కడ రీషెడ్యూల్ జాబ్ క్యాలెండర్ అయితే మనకు రాబోతుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో రీషెడ్యూల్ జాబ్ క్యాలెండర్లో ప్రతి ఒక్క క్లియర్గా మనకు డేట్ అవన్నీ మెన్షన్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రశాంతంగా ప్రజెంట్ అయితే టెట్కి అయితే ప్రిపేర్ అవ్వండి, హ్యాపీగా టెట్ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవ్వండి. సో దాని తర్వాత డిఎస్సికి మీకు టైం ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి సో మనం డిఎస్సి కూడా పేపర్ టూ వాళ్ళు చదువుకోవచ్చు. ఇంకా పేపర్ వన్ వారికి టెట్ డిఎస్సి రెండు సేమే కాబట్టి మీ ప్రిపరేషన్ గట్టిగా చేయండి. టెట్లో స్కోర్ పెరుగుతుంది, ఆటోమేటిక్గా డిఎస్సిలో కూడా మీకు జాబ్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ అప్డేట్ చూసుకున్నట్లయితే సర్కారు బడుల్లో విద్యార్థుల సంఖ్యను పెంచండి అని కార్యాచరణ ప్రణాళికలు పంపాలని డిఓలకు ఆదేశాలు అయితే విద్యాశాఖ నుండి రావడం జరిగింది. నెక్స్ట్ గ్రామీణ డాక్ సేవకి సంబంధించి సెకండ్ లిస్ట్ వచ్చింది, పోస్ట్ ఆఫీస్కి సంబంధించినటువంటి. సో సెకండ్ లిస్ట్ రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్న ఇది ఏపీకి సంబంధించి. సో డిఎస్సిలో వివాహిత మహిళలు సర్టిఫికేట్లో ఉన్న ఇంటి పేరే నమోదు చేయాలి. సో సర్టిఫి ఎస్ఎస్సి మెమోలో ఏదైతే ఉంటుందో వాటిని మాత్రమే మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో రెండవది ఇక్కడ ఎన్ని పోస్టులకైనా ఒకే దరఖాస్తులో సమర్పించవచ్చు. పాఠశాల విద్యాశాఖ విద్యా డైరెక్టర్ గారు విజయరామరాజు గారు తెలిపారు. డిగ్రీ అర్హత మార్కులు ఉంటేనే. సో స్కూల్ అసిస్టెంట్ టీజీటీ పీజీటీకి తప్పకుండా పీజీలో యాభై శాతం, నలభై ఐదు శాతం మార్కులు ఉన్నప్పటికీ డిగ్రీలో తక్కువ ఉంటే దరఖాస్తు స్వీకర స్వీకరించడం లేదని సో అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్కూల్ అసిస్టెంట్ ఆంగ్ల భాష సబ్జెక్టుకు సంబంధించి గ్రాడ్యుయేషన్ లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్లో యాభై శాతం, ఎస్సీ ఎస్టీ బీసీల బీసీలకు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్కులు ఉండాలని నిబంధన ఉంది. కానీ దరఖాస్తు చేసే సమయంలో డిగ్రీలో యాభై శాతం, నలభై ఐదు శాతం మార్కులు ఉంటేనే సాఫ్ట్వేర్ దరఖాస్తులను స్వీకరిస్తుందని, పీజీలో యాభై శాతం, నలభై శాతం మార్కులు ఉన్న దరఖాస్తులు చేసేందుకు వీలు లేకుండా పోతుందని అభ్యర్థులు పేర్కొంటారు. ఇంకోటి, సర్టిఫికేట్ అప్లోడ్ చేసే త- సమయంలో కూడా ఆ, తెలంగాణ మిత్రులు అప్లై చేస్తున్నప్పుడు ఆ క్యాస్ట్ నంబర్ కానీ టీజీ అని పెట్టి కొట్టడం ద్వారా తీసుకోకపోవడం. రెండోది, సీటెట్కి సంబంధించి మార్కులు టెట్ మార్కులు ఎంట్రీ చేద్దామంటే అక్కడ ఏపీ టెట్కి సంబంధించిన మార్కులకు సంబంధించి మాత్రమే చూపిస్తుంది, సీటెట్ చూపించండి. ఒకవేళ సీటెట్ చూపించినా ఏపీ టెట్ జరిగినటువంటి ఇయర్స్లో ఉంటాయి కదా, సో ఆ ఇయర్స్ మాత్రమే చూపించడం ద్వారా సో సాఫ్ట్వేర్ అది తీసుకోవట్లేదు. సో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి సాఫ్ట్వేర్లో, హెల్ప్ లైన్కి కాల్ చేయండి. సో వాటిని యాక్టివేట్ చేసి తర్వాత మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కొద్దిగా ఆగి ప్రశాంతంగా అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఎలాంటి తప్పు లేకుండా అప్లై చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ అవకాశం లేదు కాబట్టి అప్లై చేసుకోవడానికి జాగ్రత్తగా ప్రతి ఒక్క అప్లికేషన్ని రెండు ఒకటికి రెండు సార్లు చూసుకుంటూ సబ్మిట్ చేసే ప్రయత్నం చేయండి మిత్రమా. సో తెలంగాణ మిత్రులు మీరు ఏపీలో రాసుకోవచ్చు. సో టెట్, సీటెట్ కావచ్చు, మన ఏపీ టెట్ కావచ్చు, ఉంటే మీరు ఖచ్చితంగా అక్కడ పోస్టులకు మీరు ఎలిజిబుల్ అవుతారు. సో ఎక్కువగా ఏ డిస్టిక్లో ఉంటే ఆ డిస్టిక్ పోస్టులకు అప్లై చేసే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మన యొక్క టెస్ట్ సిరీస్ తీసుకున్నటువంటి మిత్రులు కావచ్చు, టెస్ట్ సిరీస్ రాస్తున్నటువంటి మిత్రులు కావచ్చు. సో మన యొక్క టెట్ అండ్ డిఎస్సి వారికి టెస్ట్ సిరీస్ అనేది ఓన్లీ టెక్స్ట్ బుక్లో ఉంటాయి. ఎస్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్ నే ఫాలో అవుతాం. ఆ దాంట్లోకి వెళ్ళే క్వశ్చన్ ఫ్రేమ్ చేస్తాము. ఎగ్జామినర్ పాయింట్ ఆఫ్లో క్వశ్చన్ ఉంటుంది. ఎగ్జామినర్ కూడా మా గత టెట్లో మీరు చూశారు. సో మనం తయారు చేసిన క్వశ్చన్స్ దాదాపు యాభై నుంచి అరవై ప్రశ్నలు డైరెక్ట్గా మనం ఇచ్చినటువంటి క్వశ్చన్సే వచ్చాయి. మీరు చూశారు, రాసినటువంటి మన ఛానల్ని ఫాలో అయిన వారు కావచ్చు, మన యొక్క టెస్ట్ సిరీస్ తీసుకున్నటువంటి మిత్రులకు కావచ్చు. కాబట్టి మీరు తప్పకుండా ఆ, మన యొక్క ఛానల్ని ఫాలో కావడం, మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి ముఖ్యంగా. సో అక్కడ మీకు అన్ని రకాల ఫ్రీ మెటీరియల్ క్వాలిటీగా అందిస్తాము. సో టెస్ట్ సిరీస్ ఇంకెవరైనా తీసుకునే మిత్రులు ఉంటే తీసుకొని కంపల్సరీ. చాలా లో కాస్ట్లో టెస్ట్ సిరీస్ టెస్ట్ సిరీస్ ఉంది. సో మీరు యాప్ ఓపెన్ చేసి టెస్ట్ సిరీస్ అనే ఐకాన్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ మీకు paper one, paper two social and paper two maths and science test series ఉంది. సో వాటి మీద మీరు క్లిక్ చేస్తే పేమెంట్ అయిపోతుంది. దాని తర్వాత మీకు టెస్ట్ అనేది ఓపెన్ అవుతుంది. ప్రతిరోజు షెడ్యూల్ని ఫాలో అవ్వండి, షెడ్యూల్ ప్రకారం చదవండి, టెస్ట్ రాయండి. ఒక టెస్ట్ని మీరు ఎన్నిసార్లు రాసుకునే అవకాశం ఉంది, రీ అటెంప్ట్ ఆప్షన్ ఉంది. ప్రతి ఒక్క మిత్రుడు ఈ యొక్క వీటిని యూటిలైజ్ చేసుకోండి. మీకు ఖచ్చితంగా ఎగ్జామ్లో వంద శాతం ఉపయోగపడతాయి మిత్రమా. సో ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే అందించే ప్రయత్నం అయితే చేస్తాము. సో నెక్స్ట్ డిఎస్సి నోటిఫికేషన్ కూడా వస్తుంది. మీరు కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి, టెన్షన్ పడకండి. నోటిఫికేషన్స్ వస్తాయి అండ్ మోడల్ స్కూల్కి సంబంధించిన నోటిఫికేషన్ కూడా వస్తుంది. సో మీరు హ్యాపీగా చదువుతూ ఉండండి. Thank you, thank you so much.